హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్గా చక్కగా బొబ్బరి రొట్టె చూపిద్దామని చెప్పి, కార్తీక మాసంలో ఏది ఉంటే తినేయడమే శుభ్రంగాను, ఆషాఢంలో తిన్నట్టు. ఓకేనమ్మా? రెండు కోయి రొట్టె చూపించాను, అందరూ చూసారు, ఆదరించారు. బొబ్బరి రొట్టె కూడా సాయమ్మ స్టైల్లో ఎలా చేస్తుందో చూసి చేసుకోండి రండి బంగారం. అమ్మా, బొబ్బర్లో నాలుగు రకాలు ఉంటాయని చెప్పానమ్మా. తెల్ల బొబ్బర్లు ఇగో చక్కగా పప్పు, ఇది బద్ద బొబ్బర్లు కాదు, బద్ద. ఓకేనమ్మా? ఇదిగో ఉర్ర రవ్వ అంటే బరికీగా ఉండకూడదు. ఇది మన బూర్ల పిండి కాడించుకుంటాం చూడండి, అందరికీ తెలుసు బూర్ల పిండి అంటే. ఇప్పుడు ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళు ప్యాకెట్లు తెచ్చుకుంటారు కానీ ఇలా ఉంటుంది, అంటే కొంచెం పిండి కలుస్తుంది అన్నమాట ఇందులో. ప్రత్యేకంగా ఉప్మా రవ్వలా కాకుండా ఇదిగో పిండి, అప్పుడే ఆ రొట్టెకి చక్కగా బాగుంటుంది అన్నమాట. ఓకేనమ్మా? అరకిలో రవ్వ వేసుకున్నాను. ఇదిగో ఇది ఇగో ఈ గ్లాస్తో వేసుకున్నాను, పప్పు నానబెట్టుకున్నాను. రెండు గ్లాసులు మనం రెండు లోటా గిన్నె నీళ్ళు పోసుకుందాం. ఓకేనా? ఇదిగో దలసరి గిన్నె పెట్టుకోండి. బొబ్బరి రొట్టి అదిగో మంచి బలమైన ఫుడ్ ఇది. చక్కగా దీంట్లోకి మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి సూపర్ ఉంటుంది. ఏమ్మా, ఇంకో లోటా గిన్నెడు పోసుకుందాం. ఉడికిన తర్వాత వేసుకుందాం ఉప్పు, మళ్ళీ ఉడకదు కదా, ఇబ్బంది పడాలి. ఇది బొలసకాయ పదును వచ్చాక చక్కగా ఉడికిన తర్వాత అప్పుడు మనం రవ్వ పోసుకుందాం. బూరెల పిండి రవ్వ గుర్తుపెట్టుకోండి అమ్మా. లేదు రవ్వ ఉందనుకో, ఒక రెండు స్పూన్లు రవ్వ పిండి కలుపుకోండి అందులో. ఒకవేళ రవ్వే ఉప్మా రవ్వ మీరు తెచ్చుకుంటారు కదా బయట, లలిత బ్రాండ్ రవ్వ, అది తెచ్చుకున్నప్పుడు ఒక రెండు స్పూన్లు పిండి కలుపుకోండి. అది ఇగో రెండు లోటా గిన్నె నీళ్లు పోసేసుకున్నా. లోటా గిన్నెడు రవ్వ ఇది. ఇది పొంగు వచ్చిన తర్వాత అప్పుడు ఆ రవ్వ పోసేటప్పుడు చూపిస్తాను మీకు. ఓకేనా బంగారం? ఓకేనమ్మా. పప్పు ఉడికింది బాగా, శివడక్కల్లా అలా పట్టుకుని పొలసకాయ పదుల్లో ఉడికితే సరిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు రవ్వలో మగ్గుద్ది కదా. అదిగో అది ఇది ఇసిరిన పప్పు కుక్కర్ పెట్టుకున్నాను. ఇదిగో అమ్మయ్య, సాల్ట్ వేసుకుందాం. మీరు ఎలా తింటే అలా సరిపడికి వేసుకోండి అమ్మా. అది ఇందులో మనం ఏం వేసుకోవాలో తెలుసా? ఒక్క స్పూన్ నూనె వేసుకుంటే అంటుకోదు, అది పొత్తులాగా వస్తుంది.
ఇప్పుడు మనం ఇదిగో ఇప్పుడు కరెక్ట్గా చూడండి అమ్మ రవ్వనే. అది ఇందులో కొంచెం మెత్తని పిండి ఉండాలి కంపల్సరీ. ఈ లలిత పిండి రవ్వలోను జిగురు అనేది ఉండలేదు పాత బియ్యం వలన. ఇది ఎప్పుడైతే మన కొద్దిగా పిండి ఉందో రెట్టు ముక్కు కూడా నిలబడి వస్తుంది. అది మీరు కోటా బియ్యం అయినా పర్లేదు, మీరు కొట్టుకాడ తెచ్చుకున్నా పర్లేదు, ఏ రవ్వ అయినా మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇందులో కొద్దిగా జీలకర్ర పరకేసుకుందాం. సిమ్లో పెట్టేసుకోవాలి. అదిగో జీలకర్ర బాగుంటుంది అరుగుదలకి. అది కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోండి అమ్మా. కలిసిపోయింది. లోన పొడిపిండి ఉంటుంది చూసుకోండి అమ్మా, నీళ్ళలో పోసేసాం కదా అనుకోకండి. అది అంతే. మూత పెట్టుకుందాం, మగ్గిపోద్ది. కనమ్మ ఇదిగో ఈ కనుమ మగ్గుడు కొమ్మిందులో ఉడికిపోతుందన్నమాట. ఇదిగో మగ్గిపోయింది. కట్టేసుకుంటున్నాను పొయ్య. రెండు రొట్టెలు అవుతాయి. వేసుకున్నాక తడిచేయి పెట్టుకుని సరి చేసుకోండి. ఒకవేళ కాలుతుంది అనుకుంటే గరిటె పెట్టుకోండి. ఓకేనమ్మా. ఇది ఇంకోటి అవుద్ది, రెండు రొట్టెలు అవుతాయి అంతే. సిమ్లో పెట్టుకుని నాకు అరిటాకు ఉంది, అరిటాకు వేసుకుంటాను దీనిపైన. కార్తీక మాసం కదా, పక్కనే గృహప్రవేశం అయింది, వాళ్ళు ఇచ్చారు అరిటాకులు ఉన్నాయి. ఒక అరిటాకు వేసుకుంటే దీని మీద చక్కగా కడిగేసుకుని సిమ్లో పెట్టేస్తున్నాను. అంద మీ దగ్గర పప్పు గుత్తున్నా ఏమున్నా ఏమ్మా అది ఇదిగో నా దగ్గర చలకా ఉంది బుల్లిది, అంటే ఓలు వెళ్తే కొంచెం గమ్మున ఉడుకుద్ది అని. ఇదిగో ఓకేనమ్మా. ఏదైనా బల్బు ఇలా పెట్టుకోండి అది. ఓకే, మళ్ళీ వద్దాం. ఓకేనమ్మా. ఇదిగో తిరగేసాను రా, అంతట్లో కరెంట్ పోయింది టక్కనే. అమ్మ ఇదిగో ఈ దోర సరిపోద్ది. ఓకేనమ్మా. ఇదిగో ఇంకొక రెట్టు అవుద్ది, అదిగో రెండు రెట్లు అవుతాయి. ఇదిగో చక్కగా కాలింది. బొబ్బరి మలాని ఈ గోల్డ్ కలరే వస్తుంది, తెల్ల బొబ్బర్ల మలానమ్మ చక్కగా. ఇదిగో ఈ పక్కకు కూడా కాలుతుంది. ఇదిగో అరిటాకు వేసుకున్నాను కదా, ఎలా మాడిపోయిందో, సరిపోద్ది ఇది. ఓకే, నాకు ఈ చేయి నొప్పి మూల తిరగలేకపోతున్నాను పాపం, అలాగే వేస్తుంది పిల్ల కూడాను. ఇదిగో అరిటాకు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఈ కొత్త మూకుళ్ళు కదమ్మా, దాని మీద కొద్దిగా ఇబ్బంది పెట్టినాయి అంతే. పన్నెండు మూకుళ్ళు అనుకో, పీటు మూకుళ్ళు వేసుకోవచ్చు. మీకు ఏమైనా ఇతర మూకుడు ఉంటే ఇతర మూకుళ్ళు వేసుకోవచ్చు. ఇదిగో ఇదిగో రాని పని ఏమి ఉండదు, కొద్దిగా ఇబ్బంది. నాకు చెయ్యి నొప్పిరా బాబా, నొప్పి వచ్చేసి. ఇదిగో పూర్వం వాళ్ళు అలా చేసేవారు, ఆ జ్ఞాపకం వచ్చి అలాగా. మరి తాటి రొట్టెలు కూడా ఇలాగే కాల్చేవారు. అదిగో మాడిపోద్ది అనుకోకుండా అమ్మ, మాడదు. బొగ్గుల మీద కూడా కాల్చేవారు. ఈ బొగ్గులు వచ్చి ఒక పక్కనే, ఇప్పుడంటే పేసలు వచ్చి తిరిగేస్తున్నారు, తిరిగేసేవారు కాదు అప్పుడు. ఒక పక్కనే కాలుతాం. రాయిలకి బంగారం ఒకసారి అలాగే. ఇదిగో మరి అమ్మ అంతే. మనకి ఇక్కడ పల్లెటూరులో అట్టాకు దొరుకుతుంది కాబట్టి సుమా అట్టాకు వేసుకున్నాం, ఇప్పుడు వేసుకోపోయిన అట్టం ఏమి లేదు. ఇదిగో చిన్నమ్మ, ఇది ఇది కాలుతుంది కదా, అలాగ అందంగా ముక్కల కింద కోసుకుని ఆవకాయ పచ్చడి కానీ కొబ్బరికాయ పచ్చడి కానీ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కానీ చక్కగా ఉంటుంది. చల్లని తర్వాత తింటే బంగారులో కమ్మగా ఉంటుంది. అందంగా అంత ముక్క తిని పలసగా మజ్జిగ ఒక గ్లాసు తాగితే ప్రాణం హాయిగా ఉంటుంది. ఓకేనమ్మా, మరి ఇలా చేసుకోండి చక్కగా. ఎందుకంటే ఇది ప్రోటీన్ ఫుడ్, చక్కగా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ ఉండదు, మంచిగా ఇంట్లో అందంగా టిఫిన్ కూడా ఇదే బంగారులాగా ఉంటుంది. ఓకేనా? మరి ఇలా నచ్చుద్దని అనుకుంటున్నాను కాబట్టి మీరు వండుకున్న కామెంట్లో తెలిపి చక్కగా సాయమ్మ మేము వండుకున్నామని మంచి స్పందన చక్కగా చూస్తున్నారు, చాలా సంతోషం. ఓకేనమ్మా, మరి ఇలా చేసుకుంటారని చెప్పి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.